Welcome to Metro with News ఆసుపత్రిలో చికిత్స మన్యంలో పర్యటన ముగిసిన తర్వాత శ్రీ పవన్ కళ్యాణ్ గారు సింగపూర్ పయనం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్గ్ శంకర్ సింగపూర్ లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు మార్గ్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు గాయాలయ్యాయి విధంగా ఊపిరితులకు పొగ వెళ్లపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు మార్గ శంకర్ ను ఆస్పత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలిసింది పర్యటన నిలుపుదల చేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు నాయకులు సూచించారు అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభానికి ఏర్పాటు చేసినందున వాటిని పూర్తి చేసి వెళ్తానని చెప్పారు